శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు పట్టణంలో అంగన్వాడీ కేంద్రాలను బంద్ చేసి అంగన్వాడీల సమ్మె మూడో రోజుకు చేరింది. అంగన్వాడీల సమ్మెకు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం మద్దతు ఇవ్వడం జరిగింది. రైతు సంఘం మండల అధ్యక్షులు మహబూబ్ బాషా మాట్లాడుతూ అంగన్వాడీల సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని కోరుకుంటూ, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చారు కాబట్టి ఆ సమస్యలు తీర్చి మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు.
మూడు రోజులుగా ఈ దీక్ష కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ దీక్షలు ఈ మూడు రోజుల్లో ఎందుకు వచ్చింది అంటే, మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పాదయాత్రలో మాట ఇచ్చారో ఆ మాట ఇచ్చిన మాట ప్రకారం మన రాష్ట్ర ప్రభుత్వము మనకు ఆ మాట తీర్చాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. అది కాకుండా వాళ్ళ ఎమ్మెల్యేలే నిన్న చెప్తా ఉన్నారు, బెప్పిలి ఎమ్మెల్యే అంట, వాళ్ళు బలిసి మరీ ఈ దీక్షలు చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నాడు. నిజంగా ఆయన ఆడి మనిషికే పుట్టినాడా? ఆ ఎమ్మెల్యే అసలు ప్రజా ప్రతినిధేనా? వాళ్ళు చెప్పాల్సిన మాటలేనా ఇవి? నీకు చేత కాకపోతే నీ ముఖ్యమంత్రి ఈ మహిళలకు పాదయాత్రలో మాట చెప్పాడు, నువ్వు మాట తప్పుతున్నావు, ఆ మహిళలు మాకు వ్యతిరేకిస్తా ఉన్నారు, మన ఆ మాట నిలబెట్టుకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ధైర్యం ఉంటే మీరు ఎమ్మెల్యేలుగా ఆ ముఖ్యమంత్రిని ఎదిరించాల్సిన అవసరం ఉంది అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. సిగ్గులేని మాటలు మాట్లాడుతూ ఉంటే ఆ రోజుల్లో వాళ్ళ ఓట్లు తీసుకొని, ఆ రోజుల్లో వాళ్ళ మాటలు చెప్పి వాళ్ళను నమ్మించి వాళ్ళను ఏదో రకంగా ఓట్లు తీసుకొని ఈ పొద్దు వాళ్ళకు ఈ విధమైన మాటలు మాట్లాడము సిగ్గు శరం ఉందా లేదా అని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా.